Hello friends, welcome back to our channel. Bageshwar Dham Peeth అధిపతి పండిట్ ధీరేంద్ర శాస్త్రి హిందూ గ్రామ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. దేశంలోని మొట్టమొదటి హిందూ గ్రామ నిర్మాణ పనులను ఆయన ప్రారంభించారు. 2 ఏళ్ల తర్వాత దేశంలోనే తొలి హిందూ గ్రామాన్ని ఆయన ప్రారంభిస్తారు. ఈ గ్రామం ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ హిందువులు మాత్రమే నివసిస్తారు. ప్రత్యేకత ఏంటంటే ఈ గ్రామంలో నివసించే ప్రజల జీవన శైలి ఆధునిక పద్ధతులపై కాకుండా వేద సంస్కృతిపై ఆధారపడి ఉంటుంది. ఈ గ్రామంలో సుమారు 1000 కుటుంబాలకు గృహవసతి కల్పించబడుతోంది. ఈ గ్రామ నిర్మాణంతో పండిట్ ధీరేంద్ర శాస్త్రి హిందూ దేశాన్ని ఊహించుకుంటున్నారు. ఈ గ్రామం బాబా బాగేశ్వర్ ధామ్ కాంప్లెక్స్ లో అభివృద్ధి చేయబడుతోంది. హిందూ సనాతన ధర్మ అనుచరులు ఉన్న ఈ గ్రామానికి బాగేశ్వర్ ధామ్ జనసేవా సమితి భూమిని సమీకరిస్తోందని పండిట్ ధీరేంద్ర శాస్త్రి తెలిపారు. దీన్ని మళ్లీ అమ్మడం లేదా కొనడం సాధ్యం కాదు. ఈ భూమిలో భవనాలు నిర్మిస్తామని, అక్కడ నివసించడానికి కొన్ని ప్రాథమిక కండిషన్స్ ఉంటాయని బాబా చెప్పారు. ఇందులో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే హిందూ గ్రామాల్లోకి హిందువులు కాని వారికి ఈ గ్రామంలో ప్రవేశం లేదని చెప్పారు. ఈ గ్రామంలో ఇళ్లు ఒప్పందం ఆధారంగా అందించబడతాయని పండిట్ శాస్త్రి వివరిస్తున్నారు. హిందూ గ్రామం పునాది రాయి వేసిన పండిట్ ధీరేంద్ర శాస్త్రి మాట్లాడుతూ హిందూ దేశం కల హిందూ గ్రామం నుంచే ప్రారంభమవుతుందని అన్నారు. దేశం చివరికి హిందూ దేశంగా ఎలా మారుతుందో ఆయన వివరించారు. హిందూ కుటుంబాలు, హిందూ సమాజం, హిందూ గ్రామాలను సృష్టించిన తర్వాత హిందూ తహసీళ్లు, హిందూ జిల్లాలు, హిందూ రాష్ట్రాలు ఏర్పడతాయని శాస్త్రి అన్నారు. దీని తర్వాత మన దేశం హిందూ దేశమన్న భావన కలుగుతుంది. అప్పుడు హిందూ దేశం కల నెరవేరుతుందని అన్నారు. ఇదిలా ఉంటే భారతదేశంలో వెరీ వెరీ స్పెషల్ అనే ఓ గ్రామానికి చేరుకున్నప్పుడు మీరు కొన్ని వేల సంవత్సరాల క్రితం నాటి జీవనానికి చేరుకున్నట్లు అనిపిస్తుంది. ఆ గ్రామం పేరు మత్తూర్. ఈ గ్రామం కర్ణాటకలోని షిమోగా జిల్లాలో ఉంది. కర్ణాటకలోని మత్తూరు గ్రామాన్ని సంస్కృత గ్రామం అని కూడా అంటారు. అందరూ సంస్కృతంలోనే మాట్లాడతారు. ఎవరైనా గ్రామానికి చేరుకుంటే నమో నమః, నమస్కారం వంటి పదాలతో స్వాగతం పలుకుతారు. దాదాపు 9000 జనాభా ఉన్న ఈ గ్రామంలో 4 దశాబ్దాలుగా సంస్కృతంలోనే మాట్లాడుకుంటున్నారు. గ్రామంలోని ప్రతి ఒక్కరూ సంస్కృతం నేర్చుకోవడం తప్పనిసరి. ఈ ఊరి పిల్లలందరికీ చిన్నప్పటి నుంచి సంస్కృతంతో పాటు వేదాలు కూడా నేర్పుతారు. యోగా కూడా నేర్పిస్తారు. ఈ గ్రామస్తులు సంస్కృతం మాట్లాడడం 1981లో ప్రారంభించారు. సంస్కృత భారతి అనే సంస్థ ఇక్కడ సంస్కృతంలో మాట్లాడే ఉద్యమాన్ని ప్రారంభించింది. ప్రజలంతా సంస్కృతంలోనే మాట్లాడాలని, వేదకాలం నాటి జీవితాన్ని గడపాలని నిర్ణయించుకున్నారు. అప్పటి నుంచి మొత్తం గ్రామ జనాభా సంస్కృతంలో మాత్రమే మాట్లాడుతోంది. గ్రామంలో సంస్కృతం బోధించడానికి ఎటువంటి రుసుము వసూలు చేయరు. దేశంలోని అనేక నగరాల నుంచి ప్రజలు ఈ గ్రామానికి సంస్కృతం నేర్చుకోవడానికి వస్తూ ఉంటారు. భారతదేశంలోని నగరాల నుంచి మాత్రమే కాదు, విదేశాల నుంచి కూడా ప్రజలు సంస్కృతం, వేదాలను నేర్చుకోవడానికి ఇక్కడికి తరలివస్తారు. ఈ గ్రామంలో నివసిస్తున్న గురువులు ఒక నెలలోపు సంస్కృతం బోధించగలరని పేర్కొంటున్నారు. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.